Hi, good morning to you. Welcome to Teachers Academy. మీ అందరికీ కూడా DSCకి ప్రిపేర్ అవుతున్నటువంటి, TETకు ప్రిపేర్ అవుతున్నటువంటి విద్యార్థులందరికీ కూడా TEACHERS ACADEMY తరపున దీపావళి శుభాకాంక్షలు తెలియజేస్తా ఉన్నాం. ఈరోజు మీరందరూ కూడా ఖుషి ఖుషిగా క్రాకర్స్తో, 1000 వాలాతో, 2000 వాలాతో, చిచ్చుబుడ్లతో మీరందరూ కూడా జాలీగా హాయిగా మీరందరూ కూడా దీపావళి జరుపుకోవాలని మా TEACHERS ACADEMY అభిలషిస్తుంది, ఆశిస్తూ ఉంది. రాబోయే రోజుల్లో మీరు DSCలో మంచి సక్సెస్ సాధించాలని మీ అందరికీ కూడా శుభాకాంక్షలు తెలుపుతుంది TEACHERS ACADEMY. సో ఈరోజు ముఖ్యమైన అంశం ఏమిటి అంటే, దీపావళి పండగ ఆఫర్ సందర్భంగా TEACHERS ACADEMY ఆన్లైన్ కోర్సులపై బంపర్ ఆఫర్ను ప్రకటిస్తూ ఉంది. ఈ బంపర్ ఆఫర్ను మీరందరూ వినియోగించుకోండి. మీరు సక్సెస్ కావడానికి చాలా సదవకాశాన్ని కల్పిస్తూ ఉంది TEACHERS ACADEMY. TEACHERS ACADEMY ఇస్తున్నటువంటి ఆన్లైన్ కోర్సులపై బంపర్ ఆఫర్ ఏమిటి అంటే, కేవలం 999 రూపాయలకు, ఓన్లీ 999, 999, 999కు 6 మంత్స్ వ్యాలిడిటీతో ఆన్లైన్ కోర్సులు అందజేస్తూ ఉంది. అదే మీకు 1 ఇయర్ వ్యాలిడిటీ అయితే 1499, 1499 రూపాయలకు 1 ఇయర్ వ్యాలిడిటీతో AP TET, TET 1 paper 1 and paper 2లను TEACHERS ACADEMY మీ అందరికీ కూడా దీపావళి కానుకగా అందిస్తూ ఉంది. ఈ వీడియోస్ ప్రజెంట్ సిలబస్కు అనుకూలముగా, అంటే ఇప్పుడు ఏవైతే మారినటువంటి నూతన పాఠ్యాంశాలు ఉన్నాయో, పోయిన సంవత్సరం 10th class మారింది, అంతకుముందు 9th class మారింది. మారినటువంటి ప్రజెంట్ సిలబస్కు అనుగుణంగా physics, mathematics, biological science, social studies అన్నీ కూడా వీడియోస్తో TEACHERS ACADEMY మీ ముందుకు సిద్ధంగా ఉంది. SGT వాళ్ళకు TET ప్లస్ DSC videos అవైలబిలిటీలో ఉన్నాయి. అదే స్కూల్ అసిస్టెంట్ వాళ్ళకు paper 2, TET paper 2 syllabus videos అన్నీ కూడా ఆన్లైన్లో అందుబాటులో ఉన్నాయి. పేపర్ 2ను మ్యాథమెటిక్స్ వాళ్ళు కానీ, బయాలజికల్ సైన్స్ వాళ్ళు కానీ, ఫిజికల్ సైన్స్ వాళ్ళు కానీ, సోషల్ స్టడీస్ వాళ్ళందరికీ కూడా TET పేపర్ 2 వీడియోస్ ప్రస్తుత సిలబస్కు అనుకూలంగా, మారినటువంటి నూతన సిలబస్కు అనుకూలంగా మీ అందరికీ సిద్ధంగా ఉంచింది. కాబట్టి మేము సిద్ధం చేసి ఉంచాం, కొనడమే మీ యొక్క బాధ్యత. కొనండి, ఈ దీపావళి ధమాకాను మీరు వినియోగించుకోండి. కేవలం 999, 999, 999, 999కే మీకు 6 మంత్స్ వ్యాలిడిటీతో TEACHERS ACADEMY ఆన్లైన్ కోర్సులను మీకు అందిస్తూ ఉంది. లేదు 1 ఇయర్ వ్యాలిడిటీ అయితే 1499 రూపాయలు, కేవలం 1499 రూపాయలకు సంవత్సరం పాటు మీరు అన్ని రకాలైన కోర్సులతో ఎంజాయ్ చేస్తూ హాయిగా మీరు చదువుకోవచ్చు. మరి ఈ ఆఫర్ ఎన్ని రోజులు ఉంటుంది అనుకుంటున్నారు? అక్టోబర్ 18, 19 తేదీల్లో ఆఫర్ అయిపోయింది. 20, 21 తేదీల్లో మాత్రమే ఈ ఆఫర్ ఆన్లైన్లో అందుబాటులో ఉంటుంది. అంటే మొత్తం 4 రోజులు TEACHERS ACADEMY 4 డేస్ అందరికీ బంపర్ ఆఫర్ ఇచ్చింది. 18th, 19th చాలామంది వీడియోస్ని కొనుగోలు చేశారు. ఇంకా కేవలం 2 డేస్ 20, 21 తేదీ మాత్రమే అందుబాటులో ఉంది. తర్వాత మళ్ళీ వీటి రేట్లు పెరగడానికి అవకాశం ఉంటుంది. కాబట్టి ఎప్పుడో ఒకసారి మాత్రమే ఇన్స్టిట్యూట్లన్నీ కూడా రేట్లను తగ్గిస్తాయి. ఆ రేట్లను తగ్గించినప్పుడే మనం వాటిని ఒడిసి పట్టుకోవాలి, అప్పుడే మనం వాటిని పర్చేజ్ చేయాలి. కాబట్టి రేపు ఎల్లుండి తర్వాత ఆన్లైన్ కోర్సులు మళ్ళీ యథాస్థానం రేట్లకు రావడం జరుగుతుంది. కాబట్టి ఈ 2 రోజులు మీరు ఈ అవకాశాన్ని సద్వినియోగం చేసుకోండి. తక్కువ ధరకు కొనండి, ఎక్కువ లాభాన్ని పొందండి. ఉద్యోగాన్ని సాధించడంలో TEACHERS ACADEMY యాప్ ఖచ్చితంగా మీకు అందుబాటులో ఉంటుంది, సహాయం కూడా చేస్తుంది. అలానే మీరు దీన్ని మొత్తాన్ని కొనలేకపోతే, మాకు వీడియోస్ అన్ని అవసరం లేదు అనుకుంటే సపరేట్ సపరేట్గా సబ్జెక్ట్ వైజ్గా కూడా మీరు తీసుకోవచ్చు. సైకాలజీ వీడియోస్ అందుబాటులో ఉన్నాయి, మ్యాథమెటిక్స్ వీడియోస్ అందుబాటులో ఉన్నాయి, సోషల్ స్టడీస్ అందుబాటులో ఉన్నాయి, తెలుగు అందుబాటులో ఉన్నాయి. సపరేట్ సపరేట్గా కూడా మీరు ఇండివిజువల్గా వీడియోస్ కొనడానికి కూడా అవకాశం ఉంటుంది. అది మీ ఇష్టం. ఇండివిజువల్ అయినా కొనుక్కోవచ్చు, లేదా మొత్తం మీదైనా కూడా మీరు వీడియోస్ తీసుకోవచ్చు. సో కాబట్టి ఈ సదావకాశాన్ని మీరు వినియోగించుకోండి. ఈ ఆన్లైన్ వీడియోల మీద కానీ లేదా ఏ కోర్సుకు సంబంధించిన డౌట్ అయినా సరే మీరు తెలుసుకోవాలి అంటే 9848661318కు కాల్ చేసి మీ యొక్క డౌట్స్ అన్ని కూడా క్లారిఫై చేసుకోవచ్చు. ఆఫర్ ఎన్ని రోజులు ఉంది? రేపు ఎల్లుండి మాత్రమే ఉంది. ఓన్లీ 2 days. 999 6 నెలల వెలిడిటీ, 1499 12 నెలల వెలిడిటీతో మీ ముందుకు వస్తుంది. సో కాబట్టి ఆఫర్ని వినియోగించుకోండి, సక్సెస్ కండి. సో దీన్ని ఎలా చేయాలి? ఆన్లైన్ కోర్సులకైతే మీరు చేయవలసింది ఏమీ లేదు, సింపుల్. TEACHERS ACADEMY Kanigiri యాప్ను గూగుల్ ప్లే స్టోర్ నుంచి డౌన్లోడ్ చేసుకోండి. ఎమ్మటే TEACHERS ACADEMY యాప్ డౌన్లోడ్ అయిపోతుంది. మీరు దాన్ని క్లిక్ చేయగానే అన్ని రకాలైనటువంటి కోర్సులు మీకు డిస్ప్లే అవుతాయి. మీకు నచ్చిన కోర్సు కొనుక్కోండి. కేవలం 2 days మాత్రమే ఆఫర్ ఉంటుంది. 20 21. సో మేము ఆఫర్ ఇస్తున్నాం, మీరు బంపర్ ఆఫర్ని వినియోగించుకోండి. ఇది దీపావళి ధమాకాగా TEACHERS ACADEMY మీకు అందిస్తున్నటువంటి సువర్ణ అవకాశం. Thank you.